నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. మీ అందరితో మాట్లాడి చాలా రోజులైపోయింది కదా! ఏంటి లొకేషన్ చూపిస్తున్నా అనుకుంటున్నారు కదా! ఇక్కడ exibition లాంటిది పెట్టారు. ఈ ప్లేస్‌కి రావడం అయితే నేను ఫస్ట్ టైం. exibition ఎక్కడ అనుకుంటున్నారా? నరసాపురం. చాలా బాగున్నాయి. కలెక్షన్ అంతా చాలా యూనిక్‌గా ఉంది. ఒక్కొక్క ఐటెమ్ కూడా ఒక్కో రాష్ట్రం నుంచి తీసుకొచ్చి పెట్టడం జరిగింది. ఇదైతే మన ఆంధ్రప్రదేశ్‌కి సంబంధించింది. అన్ని మెటీరియల్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా చేతితో చేసినటువంటి మెటీరియల్స్. కాటన్ థ్రెడ్ యూజ్ చేసి హ్యాండ్‌తో అల్లినవి. చాలా బాగున్నాయి చూడండి. వీటిలో చాలా ఐటమ్స్ అయితే మా అత్తయ్య గారు ఆల్మోస్ట్ కుట్టేశారు. ఇంట్లోకి కాదనుకోండి, బయటకు. నాకైతే ఇక్కడ దివాన్ కట్ పిల్లోస్‌కి ఇలా అతికారు. ఇదొకటి నచ్చింది. తర్వాత ఇది ఫ్రిడ్జ్ కవర్ లాంటిదన్నమాట. మనం ఏమైనా పేపర్స్ అలాంటివి స్టోర్ చేసుకోవడానికి స్టిచ్ చేశారు. ఇదైతే హ్యాండ్ బ్యాగ్. సేమ్ ఇదే టైప్ అయితే మా ఇంట్లో ఉంది. హ్యాండ్ బ్యాగ్ కాదు, మెటీరియల్. ట్రై చేయాలి అత్తయ్య గారి చేత. ఫ్లవర్స్ అయితే న్యాచురల్ ఫ్లవర్స్‌లా భలే ఉన్నాయి. ఇవన్నీ ఫ్రూట్స్‌లా జస్ట్ డెకరేటివ్ ఐటమ్స్‌లా పెట్టారు. చూడటానికి చాలా చక్కగా ఉన్నాయి కదా! మెటీరియల్స్ అన్నీ చాలా బాగున్నాయి. అలా చూసుకుంటూ చాలా ఐటమ్స్ చూసుకుంటూ వెళ్ళిపోయాము. ఇవైతే ఫ్రేగ్రెన్సెస్ అన్నమాట. ఇవి క్యాండిల్స్‌ని వెలిగిస్తే మంచి అరోమా వస్తుంది.
This jar.
This one.
This one is for 150.
150.
75. It is orange. Yes. It has antimicrobial properties. It kills germs in your environment.
Yes.
And this is tea tree oil. Yes. Within 5 minutes, you will get the fragrance. And if the door is closed, so till 3-4 hours, the fragrance after like blowing out the candle. After blowing out the candle, for 3 to 4 hours, the fragrance will be there.
ఒక ఫ్లేవర్.
50.
ఇవచ్చేసి jewellery items. Diamonds అండోయ్. Diamonds ఎలాగో మనం కొనుక్కునే స్తోమత లేదనుకోండి. కనీసం ఇలాంటి వాటిని చూసన్నా మురిసిపోదాం. ఇవైతే లైఫ్ టైం గ్యారంటీ అని చెప్పారు. ఎందుకంటే గ్లూతో అంటించినవి కాదంట. స్టోన్ని ఫిక్స్ చేశారు. ఇవైతే హ్యాండ్తో చేసినటువంటి ఫ్లవర్ వాజ్ మెటీరియల్స్. అన్నీ చాలా బాగున్నాయండి. అసలు ఒక్కసారి నరసాపురం దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా విజిట్ చేయండి. మీ అందరికీ డెఫినెట్గా నచ్చుతుంది. ఇవి వచ్చేసి ప్యూర్ లెదర్తో చేసినటువంటి పర్సెస్ అన్నమాట. తర్వాత హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఈయనైతే మనకి డీటెయిల్‌గా చూపించడం కూడా జరిగింది. కలర్ కాంబినేషన్ కానీ అన్నీ బాగున్నాయి. అన్నీ కూడా చాలా అంటే చాలా నచ్చాయి. ప్యూర్ లెదర్ కదా! ఆయనైతే మన ముందే లాగి చిరగదు అని చెప్పి గ్యారంటీ ఇచ్చారు. అలాగే ఫోన్ పెట్టుకోవడానికి, కార్డ్స్ పెట్టుకోవడానికి అన్నిట్లికి అవైలబుల్‌గా ఉండేలా మనకి లేడీస్‌కి ఇలాంటి ఈ పౌచెస్ లాంటివి కూడా ఉన్నాయి. తప్పకుండా ఒకసారి మీరు విజిట్ చేయండి. నేను చెప్పడం ఎందుకు, మీకే తెలుస్తుంది. తర్వాత వచ్చేసి ఈ హ్యాండ్ బ్యాగ్స్‌లో నేను ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను. ఇప్పటి వరకైతే హ్యాండ్ బ్యాగ్స్ ఏమి వాడలేదు. ప్యూర్ లెదర్‌కి చూడండి చూపిస్తున్నారు.
నెయ్యండి.
ఫన్నీగా చేశారు కదా! జస్ట్ గట్టిగా లాగలేదులెండి. ఎందుకులే అని చెప్పి ట్రైలేసారు. ఆయన టెస్ట్ చేయమన్నారు. షాప్ ఆయనైతే గ్యారంటీ ఇచ్చారు. ఇవైతే చేతితో అల్లినటువంటి బుట్టలు. వెల్లుల్లిపాయలు అలాంటివి పెట్టుకోవడానికి షోపీస్‌లా బాగున్నాయి. ఇవొచ్చి హ్యాండ్ బ్యాగ్స్ అండి. ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. తీసుకుందాం అనిపించింది. కానీ మెయింటైన్ చేయడం కూడా రావాలి కదా! మనకసలే మతిమరుపు ఎక్కువ. అందుకని చెప్పేసి మెదలకుండా చూసొచ్చేసాము. తర్వాత ఇవి క్లాత్‌తో చేసినటువంటి ఫ్లవర్స్ అన్నమాట. ఇలా ఫ్లవర్ వాజ్‌లాగా సెట్ చేసిస్తారు. మనకి ఏ కలర్స్ కావాలంటే.
150.
నాకే వస్తే ఇచ్చేస్తా సార్. ఫ్రీగా తీసుకెళ్ళిపోండి కనీసం ఇక్కడ ఒకరికి.
మేడం.
ఓకే.
లైట్ వస్తుంది కదా,
లైటింగ్.
ఇది ఫ్యాన్ వస్తుంది. ఇందులో ఫ్లేవర్స్ కదా మేడం, నిద్ర పడుతున్నాయని.
ఓకే.
క్యాండిల్ అయితే మీకు జల్దీ కనబడుతుంది మేడం.
సరిపోయింది.
నేను ఎక్కువ వెలిగిస్తుంది.
గ్యాస్ సరిపోద్ది.
గ్యాస్ కి అంతగా వెళ్ళిపోతుంది మేడం. గ్యాస్ అయినా.
ఇంతకుముందు మీరు చేసిందైతే లైటర్ అండి. తీసుకున్నాము. తర్వాత మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇవన్నీ వచ్చి ఇత్తడి సామాగ్రి చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ నాకు వీటిలో నచ్చినవి ఏంటంటే గంటలండి. వెరైటీగా భలే ఉన్నాయి. నేను కూడా ఒక గంట తీసుకున్నాను. అన్నీ బాగున్నాయి. ప్యూర్ ఇత్తడి. ఈ చెంబు వచ్చేసి 200 అంటండి. భలే ఉంది. కానీ క్లీనింగ్ ప్రాసెస్‌కి టైం ఎక్కువ తీసుకుంటుంది. రెగ్యులర్‌గా వాడుకోవడానికి అయితే మట్టి పట్టేస్తుంది డెఫినెట్‌గా. ఈ వేలాడే గంటలు కూడా చాలా బాగున్నాయి. టెంపుల్స్‌లో అలా పెట్టొచ్చు. ఈ గంటలు చూస్తే నాకు ఏం గుర్తొచ్చిందంటే చైనా, బ్యాంకాక్ అటు సైడు ఇలాంటి గంటలే ఉంటాయి. అంటే వీడియోస్‌లో అలా చూసాను. నేను వెళ్ళలేదనుకోండి. నాకవి గుర్తొచ్చాయి. అక్కడ కూడా గంటలు తీసుకోవడం జరిగింది. ఇవన్నీ మిగతా జ్యువెలరీ ఐటెమ్స్ అన్నమాట. మేము ఇవన్నీ చూసుకుంటూ వచ్చేసరికి నైట్ అయిపోయి లైట్స్ ఆన్ చేసేసారు. ఇవన్నీ షో పీసెస్ అండి. ఎంత బాగున్నాయో అసల. క్లాక్ అయితే చాలా బాగుంది. తీసుకోవాలంటే మనం ఈ షో పీస్‌కి తగ్గట్టు ఇల్లు కూడా మనకుండాలి. చూద్దాం. ఫ్యూచర్‌లో ఇవన్నీ కొనాలని ప్లాన్ అయితే.